యూట్యూబర్ జస్బీర్ సింగ్ విచారణలో సంచలన విషయాలు. పాకిస్తాన్ గూఢచారి ఆరోపణలపై పంజాబీ యూట్యూబర్ జస్బీర్ సింగ్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. జాన్ మహల్ వీడియో యూట్యూబ్ ఛానల్ నడుపుతున్న ఆయన పాకిస్తాన్ కు కీలక సమాచారం చేరవేస్తున్న అనుమానాలపై జూన్ 4న అరెస్ట్ చేశారు. జస్బీర్ సింగ్ ఇప్పటి వరకు 6 సార్లు పాకిస్తాన్ పర్యటించినట్లు, అతని ఫోన్లో 150 పాకిస్తానీ కాంటాక్ట్లు ఉన్నట్లు, పాక్ నిఘా శాఖ అధికారికి తన ల్యాప్టాప్ ను గంట పాటు ఇచ్చినట్లు విచారణలో ఒప్పుకున్నాడు. ఢిల్లీ పాకిస్తాన్ రాయబార కార్యాలయంలో వీసా అధికారి డానిష్ అలియాస్ ఎహసాన్ తో సంబంధం ఉన్నట్లు తేలింది. సిమ్ కార్డుల సరఫరా, ఇతర సాంకేతిక సహాయాలపై కూడా ఆయనపై అనుమానాలు ఉన్నట్లు తేలింది. ఇంతకుముందు అరెస్ట్ అయిన యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాతో కేసుతో సంబంధాలు ఉన్నట్లు గుర్తించగా ఆమె ద్వారా జస్బీర్ సింగ్ గూఢచారులతో చేరినట్లు భావిస్తున్నారు. పోలీసులు ఈ నెట్వర్క్ ను ఒక గోప్యమైన గూఢచార సంస్థగా అభివర్ణిస్తున్నారు. ప్రస్తుతం జస్బీర్ కు పోలీస్ కస్టడీ 2 రోజులు పొడిగించారు. మరోవైపు ఈ కేసుతో సంబంధం ఉన్న ఇతర నిందితులపై దర్యాప్తు కొనసాగుతుంది. జస్బీర్ ఛానల్ కు 11 లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉండగా వంటలు, ప్రయాణాలకు సంబంధించిన వీడియోల ద్వారా అతను ప్రజాదరణ పొందాడు. కానీ ఈ అరెస్ట్తో అతనిపై తీవ్ర ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి.